మీ జాతకంలో రాహువు లేదా ఇతర పాపగ్రహాల వలన ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం లేకపోవడం, దేవుడు అంటేనే లేడేమో అనిపించడం, భార్యాభర్తల మధ్య ఎవరికీ చెప్పలేని సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు, విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో డైలీ లైఫ్లో నరకం, జాబ్ బిజినెస్లో విపరీతమైన అప్ అండ్ డౌన్స్, ప్రేమ విషయంలో విపరీతమైన నలుగులాట, ఎంతమందిని కలిసినా ఏమాత్రం ప్రయోజనం లేకపోవడం, దీనన్నిటికీ కూడా Gayatri jyothishalayam తప్పకుండా చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది. మీరు చేయవలసిందల్లా మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మేము అలాగే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మాకు పంపించి స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. మేము మీ జాతకాన్ని పూర్తిగా కాలసర్పదోషం, లగ్నదోషం, కుజదోషం, అలాగే ఏలినాడు శని, అర్ధం శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వీటిలన్నింటినీ పరిశీలించి దశ అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయో తెలుసుకుని ఒక చక్కటి మంత్రాన్ని ఇస్తాం. దానివలన తప్పకుండా 60 రోజుల్లో చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఇంకా చక్కగా ఉండడానికి సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా ఒక చక్కటి దారిని కూడా చూపించబడును. దానివలన కొద్ది రోజుల్లోనే డైలీ లైఫ్లో ప్రశాంతత, అన్ని రకాలుగా బాగుండడం అనేది జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపించే నంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో శని వక్రత్యాగం చేశాడు. వక్రం అంటే ఏంటి, వక్రత్యాగం అంటే ఏంటి? మామూలుగా ఎప్పుడు కూడా ముందుకు వెళ్తున్న శని అప్పుడప్పుడు సంవత్సరంలో కొన్ని రోజుల పాటు వెనక్కి వస్తాడనమాట. ఇలా అంటే కుంభరాశిలో ఉండి మీనరాశి వైపు వెళ్ళే శని కుంభరాశి నుంచి మకర రాశి వైపు రావడాన్ని వక్రం అంటారు. అయితే జూన్ నుంచి నవంబర్ 19 వరకు కూడా శని వక్రంలో ఉన్నాడు. వక్రంలో ఉన్నప్పుడు మన వ్యక్తిగత జాతకాల్లో ఎవరికైతే శని నార్మల్గా ఉంటాడో, ఎవరికైతే ఏలినాడు శని, అష్టమ శని, అర్ధాష్టమ శని ఉంటుందో ఆ ప్రభావం అనేది చాలా వరకు ఉండదనే చెప్పాలి. ఎవరికి ఉంటుంది వక్రంలో ఉన్నప్పుడు ప్రభావం? ఎవరికైతే వ్యక్తిగత జాతకాల్లో శని వక్రించి ఉంటాడో వాళ్ళకి శని వక్రించినప్పుడు వాళ్ళకి కొంతవరకు ఇబ్బందులు కానీ మిగతా విషయాలు కానీ బాగా పెరిగే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ శని నార్మల్ అయిపోవడం వలన మళ్ళీ ఎవరికైతే ఏలినాడు శనులు ఉన్నాయో, మళ్ళీ ఎవరికైతే అర్ధాష్టమ శని, అష్టమ శనులు ఉన్నాయో నార్మల్గా స్టార్ట్ అయిపోతాయి అన్నమాట. అయితే ఈ వక్రించిన శని కుంభరాశిలో ఎప్పటి వరకు ఉంటాడంటే మార్చి 28 వరకు ఉంటాడు. మార్చి 28 తర్వాత శని రాహుతో కలిసి మీనరాశిలో సంచరించబోతున్నాడు. అయితే ఇప్పుడు మార్చి వరకు కూడా శని ప్రభావం కుంభరాశిలో ఉన్నప్పుడు మీ రాశులపై ఎలా ఉంటుందో తెలుసుకుందాం. అయితే ఇక్కడ ఒక చిన్న విషయం చెప్పాలి. ఎప్పుడైనా సరే మీకు గనక రాహులో రాహువు కానీ, రాహులో శుక్రుడు లేదా శుక్రుడిలో రాహు అంతర్దశ, గురువుతో శని, శనితో గురువు, అలాగే శుక్రుడితో శని, శనితో శుక్రుడు, రాహులో కేతువు, కేతువులో రాహు, ఈ 5 దశలు అంతర్దశలు జరిగితే మాత్రం అది ఏలినాటి శని ప్రభావం కాదు, అర్ధాష్టమ శని ప్రభావం కాదు, అష్టమ శని ప్రభావం కాదు.
ఖచ్చితంగా ఈ దశలో అంతర్దశల ప్రభావమే. ఈ దశలో అంతర్దశలు జరుగుతున్న వాళ్ళకి ఏ పూజలు చేసినా, ఏ జపాలు చేసుకున్నా, ఏమి చేసుకున్నా సరే ఎటువంటి ఉపయోగం కూడా పెద్దగా కనిపిస్తూ ఉండదు. కాబట్టి ఈ దశలో అంతర్దశలు జరిగే వాళ్ళకి ఈ రాశి ఫలాల్లో నెల ఫలితాలు, లేకపోతే సంవత్సర ఫలితాలు, ఇలా శని మారాడు, గురువు మారాడు, ఏం చెప్పినా సరే వాళ్ళకి ఉపయోగం ఉండదన్నమాట. అందుకే బాగుందంటున్నారు బాగుందంటున్నారు అనుకున్న ఈ దశలో అంతర్దశలు జరుగుతున్నప్పుడు మీకు ఏ రకంగానూ బాగుండే అవకాశం ఉండదు. ఎక్కడో 100లో ముగ్గురికి నలుగురికి తప్ప ఈ దశలో అంతర్జాతులు జరుగుతున్న వాళ్ళకి ఎవరికి కూడా పెద్దగా బాగుంటుంది అనేది చాలా తక్కువ ఉంటుందన్నమాట. మిగతా దశలు అంతర్దశలు జరిగే వాళ్ళందరికీ కూడా ఈ ఫలితాలు అనేవి తప్పకుండా ఎఫెక్ట్ చూపిస్తాయి. ఇక్కడ శని కర్మకారకుడు అనమాట. మనం శని మహాదశ ముందు చేసుకున్న కర్మ, ఏలినాటి శని ముందు చేసుకున్న కర్మ, అష్టమ శని అర్ధాష్టమ శని ముందు చేసుకున్న కర్మను బట్టి ఇప్పుడు ఇవి జరుగుతున్నప్పుడు కర్మ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి శని ఫలితాలని ఎలా చూడాలంటే శనికి ఎప్పుడు కూడా మనం బాగా వర్క్ చేసుకోవడం, మన పని మీద బాగా ఫోకస్ చేయడం, ఆలోచనలన్నీ తగ్గించుకుంటే చాలా ఇష్టం అనమాట. అయితే ఇప్పుడు మనం ప్రత్యేకించి మీ రాశిపై శని ప్రభావం ఎలా ఉందనే విషయాన్ని తెలుసుకుందాం.
ఇక సింహరాశి వారి విషయానికి వస్తే సింహరాశి వారికి శని వక్రత్యాగం చేసి సప్తమంలో శని ఉన్నాడు. ఎప్పటి వరకు? మార్చి 2025 వరకు, మార్చి 28, 2025 వరకు కూడా శని సప్తమంలో ఉంటున్నాడు. తర్వాత మీకు అష్టమంలోకి అష్టమ శని స్టార్ట్ అవబోతుంది. రాహుతో కలిసి శని సంచరిస్తబోతున్నాడు. అయితే ఏంటంటే ఎప్పుడైనా సరే వక్రం అయిపోయిన తర్వాత శని మళ్ళీ మామూలుగా మారినప్పుడు ఖచ్చితంగా పాజిటివ్ ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి రాబోయే అష్టమ శని ముందు కొన్ని కొన్ని ఇంపార్టెంట్ విషయాలని మీరు సాల్వ్ చేసుకోవడం చాలా చాలా మంచిది. అంటే శని ప్రజెంట్ చూసేసి 7లో ఉన్నాడు. 7లో ఉండి మీ యొక్క 9th హౌస్ని, మీ రాశిని, 4th హౌస్ని చూస్తున్నాడు. ఎవరైనా సింహరాశి వారు భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ ఇష్యూస్ కానీ, డైవర్స్ ఇష్యూస్ కానీ ఏమన్నా ఉంటే వాటిని ఈ మార్చి 28 లోపు సాల్వ్ చేసుకోవడం చాలా చాలా మంచిది. అలాగే లేదంటే మాత్రం ఎప్పుడైతే రాహుతో శని కలిసి అష్టమంలో ఉంటాడో ఏదైనా జరగవచ్చు. మీరు వాయిదా వేయడం కానీ అది చేయొచ్చు, మీరు తగ్గినా పర్లేదు, లేకపోతే ఏదైనా చేసినా పర్లేదు, కానీ ఏదైనా సరే. ఇక మ్యారేజ్ విషయాలకు వచ్చేసరికి మ్యారేజ్ కూడా ఈ మార్చి 28 లోపు లేటుగా మ్యారేజ్ ఉంది, ఇంకా మ్యారేజ్ చేసుకోవాలి, 30 వచ్చేసినాయి, 35 వచ్చేసినాయి అనుకున్న వాళ్ళు వెంటనే మ్యారేజ్ చేసుకోవడం చాలా మంచిది. అలాగే బిజినెస్ విషయాల్లో కూడా ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటే కూడా బిఫోర్ మార్చి 28 లోపు సింహరాశి వారు స్టార్ట్ చేయడం చాలా చాలా మంచిది. ఇక ట్రేడింగు ఇలాంటివి చేసేవాళ్ళు కూడా కొంతవరకు ఆ తర్వాత మార్చి శని రాహుతో కలిసి ఉన్న నాళ్ళు కూడా వాటి జోలికి వెళ్లకుండా ఉండడం మంచిది. ఇంకా ఇంపోర్ట్స్ ఎక్స్పోర్ట్స్ బిజినెస్, మల్టిపుల్ పార్ట్నర్స్తో చేసే బిజినెస్ విషయాల్లో కూడా ఈ టైంలో కొంతవరకు
ఇబ్బందులు ఏమైనా ఉంటే వాటిని కరెక్ట్ చేసుకోవడం, కొంతమందిని తప్పించేసి కరెక్ట్గా కొంతమంది వరకు ఒక లైన్లోకి బిజినెస్ తీసుకోవడం, ఇంపార్టెంట్ డెసిషన్లన్నీ ఇప్పుడు తీసుకోవడం చాలా చాలా మంచిది. దీంతో పాటు శని రాశిని చూస్తున్నాడు. రాశిని చూసినప్పుడు ఎప్పుడైనా సరే కొంతవరకు లేజినెస్ పెరిగిపోవడం, పనులు వాయిదా వేయడం, బస్సు వచ్చి బస్ స్టాండ్ లాగిన తర్వాత ఇక్కడ బట్టలు సర్దడం మొదలు పెట్టడం, ఇలా అనమాట. అంత లేజీగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కొంతవరకు వీటి వల్ల స్ట్రగుల్స్ పెరుగుతాయి, వచ్చే లాభాలు తగ్గుతాయి. అలాగే ఏదైనా సరే మనం నచ్చిన వాళ్ళు, మనకు చేద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఏదైనా పని చేసి పెడదాం, లేకపోతే డబ్బులు ఇద్దాం అనుకున్న వాళ్ళు కూడా ఇవ్వకుండా మీరే చేసుకునే అవకాశం ఉంటుంది. అది తల్లిదండ్రులు, ఇంకా భార్య, భర్త అయితే భార్య, ఇలా అనమాట. ఒక మంచి ఒపీనియన్ మీ మీద ఏదైతే ఉందో అది పోయే అవకాశం ఉంటుంది కేవలం మీ లేజినెస్ మీద. అలాగే ఖర్చు తగ్గించుకోవాలి. ఖర్చు విషయంలో అసలు ఎటు వెళ్తుంది వచ్చిన డబ్బు అంతా, దాన్ని మనం కరెక్ట్గా వాడుతున్నామా లేదా, ఈ ఎక్స్పెండిచర్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ఏదైనా సరే ఇంట్లో విషయాలు బయట చెప్పడం, సీక్రెట్స్ని వేరే వాళ్ళతో పంచుకోవడం కూడా వెంటనే స్టాప్ చేయడం చాలా మంచిది. ఏదైనా క్రిటికల్ విషయాలు వచ్చినప్పుడు చాలా తెలివిగా వ్యవహరించకపోతే పేరు ప్రతిష్టలు దెబ్బతినే అవకాశం కూడా ఎక్కువగా ఉందన్నమాట. ఇక నైన్త్ హౌస్ అంటే లక్కీ హౌస్. ఈ లక్కీ హౌస్ అంటే ఏంటంటే డైలీ లైఫ్లో ఏదైనా సరే ఈజీగా అవడం అనేది కష్టమైపోద్ది అనమాట. అంటే మొత్తం జ్యోతిష శాస్త్రంలోనే 9వ స్థానం అంటే ఏంటంటే మనం ఏ పని చేసినా అది పర్సనల్ లైఫ్ కావచ్చు, ప్రొఫెషనల్ లైఫ్ కావచ్చు, మనీ విషయాలు కావచ్చు, ఏదైనా మనకి ఎంతవరకు వర్కౌట్ అవుతాయి అనేది నైన్త్ హౌస్ చూపిస్తుంది అనమాట. అలాంటి నైన్త్ హౌస్ని శని చూడడం వలన కొంతవరకు అన్ని మ్యాటర్లో అనేది లక్ అనేది చాలా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అలాగే ఏదైనా లాంగ్ జర్నీసు ఇలాంటి వాటికి వాయిదాలు పడడం, వెళ్ళినా అక్కడ ప్రశాంతంగా ఉండలేకపోవడం, ఎందుకు వచ్చామో అనిపించడం, ఇలాంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఏదైనా సరే కొంత తక్కువ టైంలోనే వాటి నుంచి బ్యాక్ వచ్చేలాగా ప్లాన్ చేసుకోవడం మంచిది. ఏది కూడా ఓవర్గా ఖర్చు పెట్టి ఓవర్గా ఎంజాయ్ చేద్దాం అనే వేలో ఉండకుండా ఉండడం మంచిది. మీరు ఎంత ప్లాన్ చేసుకున్నా అంత హ్యాపీనెస్ ఇచ్చే అవకాశం చాలా తక్కువగా ఉందన్నమాట. ఇక దీంతోపాటు మెయిన్గా ఫోర్త్ హౌస్ని చూస్తున్నాడు కాబట్టి ఈ టైంలో ఇల్లు, పొలాలు, వాహనాలు, భూములు అవి ఏదైనా సరే కొనడం, అమ్మడం చేసే విషయాల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అవి కూడా పెద్ద మంచి ఫలితాలను ఇచ్చే అవకాశం లేదు. మొత్తం మీద ఏంటంటే ఇప్పుడు ఏ అయితే చెప్పానో ఆ విషయాల్లో సింహరాశి వాళ్ళు జాగ్రత్తగా ఉంటూ ఏదైతే దశ జరుగుతుందో ఆ దశ బలంగా ఉందో లేదో చూసుకుని ఆ దశకు సంబంధించిన జపం చేయించుకుంటే చాలా వరకు మంచి ఫలితాలు వస్తాయి.